నమస్కారం నా ప్రియ ప్రేక్షకులకు, టైమ్స్ డ్రైవ్కు మరోసారి మీ అందరికీ స్వాగతం. నేను అంకుర్ తనేజాను మరియు మీ ముందు మీరు చూస్తున్నట్లుగా ఇది హోండా యొక్క సరికొత్త sports commuter C B one twenty five Hornet. దీన్ని హోండా ఇటీవల భారత మార్కెట్లో విడుదల చేసింది. కాంపిటీషన్ గురించి మాట్లాడితే అక్కడ హీరో నుండి Xtreme one twenty five, Pulsar N one twenty five ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మీకు TVS Raider one twenty five కూడా కనిపిస్తుంది. కానీ డిజైన్ పరంగా, కాంపిటీషన్ పరంగా దీనికి దగ్గరగా అనిపించేవి Xtreme one twenty five R లేదా Pulsar N one twenty five. కాబట్టి హోండా ఈ బైక్లో ఏమి ఆఫర్ చేస్తోంది? డిజైన్ నుండి, ఫీచర్స్ నుండి రైడ్, హ్యాండ్లింగ్, పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయి? ఈ C B one twenty five Hornet గురించి ఈ రోజు డీటెయిల్ మాట్లాడుకుందాం. మరియు ఒకవేళ మీరు మా ఛానల్ టైమ్స్ డ్రైవ్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆ బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. తద్వారా ఆటోమొబైల్ వరల్డ్ అన్ని లేటెస్ట్ అప్డేట్లు మీకు సమయానికి అందుతాయి. డిజైన్ విషయానికి వస్తే నేను కొంచెం కంపేర్ మొదలు పెడతాను ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్తో. దీని డిజైన్ నాకు చాలా వెల్ మేనేజ్డ్ అనిపిస్తుంది. బైక్ అగ్రెసివ్, స్పోర్టిగా కూడా ఉంది. మరియు మొత్తం మీద ఫ్రంట్, సైడ్, రియర్ భాగం యొక్క స్టాన్స్ బాగుంది. ఎక్స్ట్రీమ్ చాలా బిజీగా కనిపిస్తుంది. కానీ దీన్ని డిజైన్ పరంగా హోండా ఈ బైక్ను చాలా వెల్ మేనేజ్ చేసింది. ఫ్రంట్ భాగంలో మీకు పూర్తి ఎల్ఈడి క్లస్టర్ లభిస్తుంది. డిఆర్ఎల్స్ ఇవ్వబడ్డాయి. మరియు హెడ్ల్యాంప్ షేప్ కూడా చాలా ఇంట్రెస్టింగ్, చాలా అగ్రెసివ్ ఉంది. మరియు దిగువ భాగంలో మీకు ఇందులో యుఎస్డి ఫోర్క్స్ లభిస్తాయి. అయితే ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్లో మీకు టెలిస్కోపిక్ ఫోర్క్స్ ఇవ్వబడ్డాయి. ఫ్రంట్ టైర్ సైజ్ గురించి చెప్పాలంటే ఇది పదిహేడు ఇంచీల టైర్, ఎనభై సెక్షన్ది. రియర్ పదిహేడు ఇంచులు, నూట పది సెక్షన్ది. అక్కడ ఎక్స్ట్రీమ్లో మీకు సెక్షన్ ఎక్కువ దొరుకుతుంది, అది కూడా పదిహేడు ఇంచులదే. కానీ ఫ్రంట్ తొంభై, రియర్ నూట ఇరవై మీకు లభిస్తుంది. హోండా ఈ బైక్లో సింగిల్ ఛానల్ ఏబిఎస్ అందిస్తోంది. ఇది ఎక్స్ట్రీమ్లో ఉండదు. అక్కడ సిబిఎస్ వస్తుంది. హార్డ్వేర్ గురించి చెప్పాలంటే మీకు కొన్ని చిన్నపాటి తేడాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ చూస్తే ప్యానెల్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ట్యాంక్ చుట్టూ దీని ప్యానెల్లో కొన్ని గ్రాఫిక్స్ మొదలైనవి ఉపయోగించారు. మరియు ఇక్కడ కూడా కొన్ని గ్రాఫిక్స్ వాడినట్లు కనిపిస్తుంది. పెయింట్ మరియు black body colour combination, silver tone మీకు చాలా చోట్ల ఇందులో కనిపిస్తుంది. ఎగ్జాస్ట్ టెయిల్ కూడా చాలా చంకీగా ఉంది. దాని సౌండ్ ఎలా ఉందో నేను మీకు వినిపిస్తాను.
అక్కడ సౌండ్ కూడా బేస్ చాలా బాగుంది. మరియు టైర్లు కూడా మీకు బాడీ కలర్ కాంబినేషన్తో సరిపోలడం కనిపిస్తుంది. ఇది బ్లూ టోన్లో ఇవ్వబడింది. నియాన్ కలర్ కూడా ఉంది. అక్కడ నియాన్ లేదా ఇందులో ప్యారెట్ కలర్ అని చెప్పాలంటే ఆ ప్యారెట్ టోన్లో మీకు దీని అల్లాయ్ వీల్స్ ఇవ్వబడ్డాయి. వేరియంట్ ఇందులో ఒకటే వస్తుంది మరియు ఇండికేటర్లు ఇండికేటర్లు కూడా అక్కడ మీకు ఎల్ఈడీలో ఇవ్వబడ్డాయి. కాబట్టి హోండా కాంప్రమైజ్ పడటానికి చాలా తక్కువ ప్రయత్నించింది. ఓవరాల్ చెప్పాలంటే ఇప్పుడు కొన్ని నంబర్ల గురించి మాట్లాడుకుందాం. నేను ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ నంబర్లను కూడా మీకు చెబుతూ ఉంటాను. కాబట్టి గ్రౌండ్ క్లియరెన్స్ గురించి చెప్పాలంటే ఇందులో మీకు నూట అరవై ఆరు ఎంఎం లభిస్తుంది. అదే ఎక్స్ట్రీమ్లో మీకు నూట ఎనభై మిల్లీమీటర్లు లభిస్తుంది. ఇందులో మీకు పన్నెండు లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ ఇవ్వబడింది. ఎక్స్ట్రీమ్లో పది లీటర్లు వస్తుంది. ఎక్స్ట్రీమ్ సీట్ హైట్ ఏడు వందల తొంభై నాలుగు ఎంఎం. దీని ఎగ్జాక్ట్ ఆఫీషియల్ నంబర్ ప్రస్తుతం మాకు తెలియదు. దీని ఎగ్జాక్ట్ నంబర్ ఏంటో తెలియదు. కానీ ఈ కొన్ని నంబర్లు మీకు డైమెన్షన్లకు సంబంధించి ఇందులో కనిపిస్తాయి. ఇక్కడ మీకు లెగ్ గార్డ్ మొదలైనవి లభిస్తాయి. ఇంజిన్ కోసం ఇక్కడ కవర్ ఇవ్వబడింది. అయితే ఇది ప్లాస్టిక్ది. ఇక్కడ మెటల్ది ఏమీ లేదు. కానీ ఇక్కడ మీరు చూసే సీటు కూడా మీకు స్ప్లిట్గా ఉంటుంది. రైడర్ పొజిషనింగ్ ప్రకారం సీటు విడ్త్ బాగానే ఉంది. పిలియన్ విషయంలో ఇది మీకు కొంచెం కాంపాక్ట్గా కనిపిస్తుంది. వెనుక వైపు చాలా చిన్న సీటు ఉంది. కాబట్టి బహుశా కంఫర్టబ్లీ కానప్పటికీ మీరు ఇక్కడ పిలియన్ను కూర్చోబెట్టవచ్చు. స్క్రీన్ విషయానికి వస్తే దీని క్లస్టర్ మీకు కలర్డ్ లేదా బెటర్ లేఅవుట్ ఇక్కడ లభిస్తోంది. లెఫ్ట్ సైడ్ కంట్రోల్స్ ఇవ్వబడ్డాయి. మీరు స్విచ్ ఇన్ఫర్మేషన్ మీరు స్విచ్ ఆప్షన్ ఇవ్వబడ్డాయి. ఇవి చాలా ఇంట్రెస్టింగ్. ఇవి ఎక్స్ట్రీమ్లో ఇవ్వబడవు. ఇది కాకుండా turn indicator, horn switch, high beam, low beam pass మరియు ఇక్కడ మీకు ఇంజిన్ కాయిల్ స్విచ్ మరియు ఇగ్నిషన్ స్విచ్ దీని కుడి వైపున ఇవ్వబడ్డాయి. మరియు క్లస్టర్ తర్వాత ఇక్కడ మీకు దాని పక్కనే ఎడమ వైపున ఈ వన్ ట్వంటీ ఫైవ్ హార్నెట్లో ఒక యుఎస్బిసి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇవ్వబడింది. ఇప్పుడు మనం ముందుకు వెళ్లే ముందు మరొక అంశం గురించి మీకు చెబుతాను. దీని బరువు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దీని మొత్తం బరువు నూట ఇరవై నాలుగు కేజీ కర్బ్ వెయిట్ అయితే ఎక్స్ట్రీమ్ బరువు నూట ముప్పై ఆరు కేజీ. కాబట్టి ఇది దానికంటే సుమారు పన్నెండు కేజీ లైటర్. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. రైడ్ పర్ఫార్మెన్స్, హ్యాండ్లింగ్ ఎలా ఉన్నాయి? నంబర్ గురించి మాట్లాడుకుంటే engine power figure one twenty five cc engine రెండింటిలోనూ వస్తుంది. దీని శక్తి ఎక్స్ట్రీమ్ కంటే కొంచెం తక్కువ. దీనిది పదకొండు బిహెచ్పి మరియు దానిది పదకొండు పాయింట్ నాలుగు బిహెచ్పి. టార్క్ ఇందులో మీకు ఎక్కువగా లభిస్తుంది. ఇక్కడ పదకొండు పాయింట్ రెండు న్యూటన్ మీటర్ల టార్క్ లభిస్తుంది. మరియు అక్కడ ఎక్స్ట్రీమ్లో మీకు పది పాయింట్ ఐదు టార్క్ లభిస్తుంది. అయితే దీని గురించి మాట్లాడుకుందాం. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? రైడ్, హ్యాండ్లింగ్ మరియు మొత్తం కంఫర్ట్ ఎలా అనిపిస్తున్నాయి? ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఈ Honda C B one twenty five Hornet performance, ride మరియు హ్యాండ్లింగ్ గురించి మాట్లాడుకుందాం. పర్ఫార్మెన్స్తో మొదలు పెడితే, ఇనిషియలీ నేను directly compare Xtreme one twenty five ఆర్తో పోలిస్తే ప్రారంభంలో ఆ స్పీడ్ కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. కానీ మొత్తం మీద బైక్ని చూస్తే ఇనీషియల్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. తర్వాత దీని మంచి పర్ఫార్మెన్స్ చూడవచ్చు. మిడ్ రేంజ్ గురించి మాట్లాడితే ఇంజిన్ యొక్క రిఫైన్మెంట్లో కూడా మీకు ఎలాంటి సమస్య ఉండదు. చాలా మంచి మరియు రిఫైన్డ్ ఇంజిన్ ఈ సిబి వన్ ట్వంటీ ఫైవ్ హార్నెట్లో మీకు కనిపిస్తుంది. దీనితో పాటు ఇప్పుడు రైడ్ మరియు హ్యాండ్లింగ్ విభాగంలోకి వద్దాం. అక్కడ రైడింగ్ పొజిషన్ గురించి ముందుగా చెప్పాలంటే పొజిషనింగ్ చాలా కమిటెడ్ కాదు, కానీ చాలా రిలాక్స్డ్ కూడా కాదు. ఇక ఇప్పుడు కొంచెం హార్డ్వేర్ విషయానికి వస్తే అక్కడ బ్రేకింగ్ మరియు సస్పెన్షన్ సెటప్ ఇందులో ఇవ్వబడింది. ఫ్రంట్ వైపు మీకు యుఎస్డి ఫోర్క్స్ లభిస్తాయి. రియర్ వైపు మోనోషాక్ ఇవ్వబడింది. కాబట్టి అబ్సార్ప్షన్ పవర్ నాకు ఈ బైక్లో బాగా అనిపించింది. సస్పెన్షన్లో ఇవ్వబడింది. మరియు సీటు యొక్క ఓవరాల్ కంఫర్ట్, కుషనింగ్, ప్యాడింగ్ కూడా బాగున్నాయి. రైడర్ పరంగా సీటు మొత్తం విడ్త్ కూడా బాగుంది. పిలియన్ పరంగా సీటు మీకు కొద్దిగా చిన్నదిగా అనిపించవచ్చు, కానీ రైడర్ పరంగా సీటులో మంచి వెడల్పు ఇవ్వబడింది. బ్రేకింగ్ విషయానికి వస్తే ఈ బైక్లో మీకు single channel A B S లభిస్తుంది. ఇది ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్లో మీకు లభించదు. ఇక ఇక్కడ బ్రేకింగ్ విషయానికి వస్తే మీరు నగరంలో నెమ్మదిగా నడుపుతున్నా, ట్రాఫిక్లో నడుపుతున్నా బ్రేకింగ్లో ఎలాంటి సమస్య ఉండదు. మీరు బ్యాక్ టు బ్యాక్ బ్రేకింగ్ చేస్తున్నా, హైవేలో కూడా మీరు కొద్దిగా వేగంగా నడుపుతున్నా, అవును మీకు వైబ్రేషన్ సమస్య కనిపిస్తుంది, కానీ బ్రేకింగ్ విషయంలో అధిక వేగంలో మీకు ఎలాంటి సమస్య ఉండదు. అయితే రైడింగ్ పొజిషన్ గురించి ఒక విషయం చెప్పాలంటే మీరు చాలాసేపు కొన్ని గంటల పాటు బైక్ నడుపుతున్నట్లయితే ఆ పొజిషన్ మీకు కొద్దిగా అలసటను కలిగిస్తుంది. చాలా ఎక్కువ కాదు, కానీ కొద్దిగా మాత్రం ఖచ్చితంగా అలసిపోతారు. ఎందుకంటే పొజిషన్ కొద్దిగా ముందుకు వంగి ఉంటుంది, పూర్తిగా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉండదు. కాబట్టి ఈ బైక్ తీసుకునే ముందు మీరు ఆ ఎలిమెంట్ కొద్దిగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ సిబి వన్ ట్వంటీ ఫైవ్ హార్నెట్ను నడిపిన తర్వాత నాకు ఏ అంశాలు సరైనవిగా అనిపించాయి, ఏవి సరైనవిగా అనిపించలేదో చూద్దాం. ముందుగా నాకు నచ్చని అంశాల గురించి మాట్లాడుకుందాం. వాటిలో మొదటిది వైబ్రేషన్ల గురించి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ bike కాబట్టి ఇది చాలా వేగంగా ఉండదు. కానీ ప్రారంభంలో చెప్పాలంటే బైక్ మీకు చాలా వేగంగా లేదా చురుకుగా అనిపించదు. ఎక్స్ట్రీమ్తో పోలిస్తే అక్కడ కొద్దిగా ఎక్కువ పవర్ ఉంది కాబట్టి పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్రారంభంలో అక్కడ కొద్దిగా మెరుగ్గా అనిపిస్తుంది. రెండో ఎలిమెంట్ వైబ్రేషన్ గురించి నేను మాట్లాడుతున్నాను.
కాబట్టి అక్కడ మీరు వేగంగా వెళ్తున్నట్లయితే, డెబ్బైకి పైన లేదా ఎనభైకి చేరువలో ఉంటే, మీకు దాని సీటులో, హ్యాండిల్ బార్లో మరియు ఫుట్ పెగ్స్లో చాలా వైబ్రేషన్ అనిపిస్తుంది. ఇక మూడో ఎలిమెంట్ నాకు నచ్చనిది దాని డిజైన్ గురించి. ఫ్రంట్ ఎండ్ ఇచ్చిన ఇండికేటర్లు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, కానీ అయినా కూడా నాకు ఇది కొంచెం వింతగా అనిపిస్తోంది. ఆఫ్టర్ మార్కెట్ ఫిట్మెంట్ లాగా ఏదో చేసినట్లు అనిపిస్తోంది. మరియు ఫ్రంట్ నుండి నేకెడ్ ఫీల్ వస్తుంది, కానీ ఇండికేటర్ల సెక్షన్ డిజైన్ కొంచెం మెరుగ్గా ఉండాల్సింది అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నాకు నచ్చిన అంశాలు దీని గురించి. మొదటిది దీని డిజైన్ వెల్ మేనేజ్ చేయబడింది. ప్యానెల్లు అయితే మీకు అవి కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ముందు భాగంలో, ఫ్రంట్ మరియు రియర్ భాగంలో కూడా. మొత్తం మీద హోండా డిజైన్ పనిని ఇందులో చాలా వెల్ మేనేజ్ చేసింది. బైక్లో స్పోర్టీ ఫీల్ కూడా బయటకు వస్తోంది మరియు హోండా మీకు ఆ అగ్రెసివ్ లుక్ కూడా అందిస్తోంది. నాకు దీని గురించి సరైనది అనిపించిన రెండవ అంశం దాని సస్పెన్షన్ సెటప్కు సంబంధించి. ఫ్రంట్ భాగంలో యుఎస్డి ఉంది. రియర్ భాగంలో మీకు మోనోషాక్ లభిస్తుంది. మొత్తం మీద సస్పెన్షన్ అబ్సార్ప్షన్ యొక్క బ్యాలెన్స్ బాగుంది. చాలా లోతైన గుంటలు ఉంటే అక్కడ మీరు కొంచెం షాక్లను అనుభవిస్తారు. కానీ చిన్న చిన్న గుంటలు, స్పీడ్ బ్రేకర్లు మొదలైనవి ఉంటే అప్పుడు సస్పెన్షన్ అక్కడ మంచి అబ్సార్ప్షన్ పవర్ మీకు ఇస్తుంది. సీటు కూడా మొత్తం మీద నాకు కంఫర్టబుల్ అనిపించింది. నాకు దీని గురించి నచ్చిన మూడవ అంశం దీని ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు మొత్తం మీద దీని విజిబిలిటీ, దీని లేఅవుట్. అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు మార్చవచ్చు కూడా. నియంత్రణలు ఇవ్వబడ్డాయి. మరియు ఈ ఎలిమెంట్ కూడా నాకు దీనిలో ఒకటి మంచిది అనిపించింది. ఇప్పుడు ఓవరాల్గా ఒక ప్యాకేజీ గురించి మాట్లాడుకుందాం. ఈ బైక్తో నా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? నా అభిప్రాయం ప్రకారం డిజైన్ విషయంలో హోండా చాలా బాగా పనిచేసిందని నేను భావిస్తున్నాను. ఇంజిన్ రిఫైన్మెంట్ చాలా బాగుంది. అవును, ఇనీషియల్ పవర్ మీకు అంతగా ఎక్సైటింగ్ కలిగించకపోవచ్చు, కానీ రిఫైన్మెంట్ చాలా బాగుంది మరియు ఆ తర్వాత మిడ్ రేంజ్లో మీకు ఈ బైక్లో చాలా మంచి పవర్ కనిపిస్తుంది. మరియు ఇప్పుడు దీని ధర జీఎస్టీ తగ్గింపు తర్వాత సుమారు తొమ్మిది వేల రూపాయలు తగ్గింది. ఇప్పుడు ఈ Honda C B one twenty five Hornet ex showroom ధర సుమారు ఒకటి లక్ష ఇరవై వేల రూపాయలు. మరియు ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని మీరు ఈ సెగ్మెంట్ నుండి స్పోర్ట్స్ కమ్యూటర్ బైక్ను కావాలనుకుంటే, మీకు మంచి డిజైన్, మంచి పర్ఫార్మెన్స్, మంచి ఫీచర్లు, మంచి కంఫర్ట్ కావాలంటే, నా అభిప్రాయం ప్రకారం ఈ అంశాలను పరిగణనలోకి తీసుకుని మీరు ఈ Honda C B one twenty five హార్నెట్ను ఎంచుకోవచ్చు.